పర్యావరణ హితానికి క్లాత్ బ్యాగులను వినియోగించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. సోమవారం హన్మకొండ కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో మెప్మా ఆధ్వర్యంలో తయారు చేసిన పర్యావరణ హిత క్లాత్ బ్యాగులను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, ప్లాస్టిక్ వినియోగంతో పర్యావరణానికి ముప్పు కలుగుతుందని, కాబట్టి పర్యావరణ హితానికి క్లాత్ బ్యాగులను వినియోగించాలని కోరారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా జిల్లా కలెక్టరేట్లో ప్లాస్టిక్ బాటిళ్ల నియంత్రణకు చర్యలు చేపట్టాలని కలెక్టర్ అన్నారు. దీంతో ప్లాస్టిక్ రహిత ప్రాంగణంగా కలెక్టర్ ఉండేటట్లు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, డిఆర్ఓ వైవి గణేష్, హన్మకొండ, పరకాల ఆర్డీఓలు వెంకటేష్, డాక్టర్ కె నారాయణ, మెప్మా అధికారులు రజితరాణి తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. వీటిని పెద్ద బ్యాగ్ 50 రూపాయలు, చిన్న బ్యాగ్ 40 రూపాయలు. కాబట్టి మనం మన క్యాంటీన్లో అవైలబుల్ ఉంటే డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. అంటే రెండు రకాలుగా మనకు వస్తుంది, పర్యావరణ పరిరక్షణకు మరియు వాళ్ళ ఉపాధి కూడా మనకు వస్తుంది.
ఈ ఇనిషియేటివ్ మనకి డిఆర్ఓ గారు అలాంగ్ విత్ మెప్మా టీమ్ కలిసి ప్లాన్ చేశారు, and it's a very good initiative. మనము కలెక్టరేట్లో చాలా వరకు ప్లాస్టిక్ బ్యాన్ చేయడానికి ట్రై చేసాము. ఇప్పుడు కూడా డిపార్ట్మెంట్స్ కొన్ని మీటింగ్స్ వాళ్ళు పెట్టుకున్నప్పుడు వాటర్ బాటిల్స్ తీసుకొస్తున్నారు, but we request you that మీరు కంప్లీట్గా వాటర్ బాటిల్స్ వరకు ఫస్ట్ ఎలిమినేట్ చేసుకొని స్లోగా వేరే అదర్ ప్లాస్టిక్ మెటీరియల్స్ కూడా మనము కట్ చేయాలి. సో ఈ బ్యాగ్స్ అనేది మెప్మా ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రామ్ కింద ఒక మహిళా గ్రూపే కుట్టుతున్నారు కాబట్టి వాళ్ళకి employment and also for following plastic free collectorate మిషన్తో ఇది ఆర్గనైజ్ చేస్తున్నాము. So I request all of you also to help take up this program.
కొనుగోలు చేసి ఉపయోగించడం ప్రారంభిస్తే దీనికి ఒక అవకాశం ఉంది. ప్రోత్సహించాలని.